ఎందుకు కొన్నిసార్లు మనల్ని కొన్ని మార్గాల గుండా దేవుడు నడిపిస్తాడు? ఆ సమయంలో అర్థం కాదు, అయోమయం మన లైఫ్లో. పౌలు జీవితంలో ఒక సంఘటన జరిగింది, మనం చదువుకొని ముందుకు సాగుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు నుంచి త్వరగా త్వరగా నేను చదువుతాను, ఇరవై ఎనిమిది దాకా త్వరగా త్వరగా చదవాలి. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నారు. నేను మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును, మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములోను, నదుల వలన ఆపదలలోను, దొంగల వలన ఆపదలలోను, నా స్వజనుల వలన ఆపదలలోను, అన్యజనుల వలన ఆపదలలోను, పట్టణములో ప్రయాసముతోను కష్టముతోను, తరచుగా జాగరములతోను, ఆకలి దప్పులతోను, తరచుగా ఉపవాసములతోను, చలితోను, దిగంబరత్వంతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసిన అనేకములు ఉన్నవి. ఇవియుగాక సంఘములన్నిటి గురించి చింతయు గలదు. ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంత భయంకరమైన స్థితిలోకి అపోస్తులైన పౌలు వెళ్ళినాడు. అసలు heavy heavy pressures, heavy attacks. ఎందుకు అట్లాంటి భయంకరమైన స్థితిలోకి దేవుడు తీసుకొని వెళ్ళాడు? ఎందుకు నిన్ను కొన్నిసార్లు కొన్ని భయంకరమైన స్థితిలోకి దేవుడు తీసుకొని వెళ్తాడు? కొన్ని డిఫరెంట్ యాంగిల్స్లలో దేవుడు ఎందుకు నిన్ను తీసుకొని వెళ్ళి నలగగొడతాడంటే, చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం నాలుగైదు వచనాలు.
దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో.
ఇదిగో వినండి, నేను ఓడ బద్దలైనప్పుడు, సముద్రములో ఉన్నప్పుడు, దిగంబరత్వంగా ఉన్నప్పుడు, ఉపవాసాలలో ఉన్నప్పుడు, ఆప్తుల చేత శత్రువుల చేత తరమబడుతున్నప్పుడు, బెత్తములతో కొట్టబడుతున్నప్పుడు, జాగారములతో ఉన్నప్పుడు, మోసపోయినప్పుడు, తరమబడుతున్నప్పుడు ఒక ఆదరణకర్త నన్ను ఆదరించినాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. ఒక ఆదరణకర్త నన్ను వెనకాల ఉండి నన్ను బలపరిచినాడు. ఒక ఆదరణకర్త keep it up Paul, I'm with you అన్నాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో అనేకులు, పదిహేడు పద్దెనిమిదిలో చూస్తే అనేకులు నన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళిపోయినారు, కానీ సింహపు నోట నుంచి నన్ను తప్పించి నన్ను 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 బలపరిచినాడు అనే ఒక మాట పౌలు తిమోతితో అంటాడు. నేను ఆ భయంకరమైన పరిస్థితులలో ప్రయాణాలు అయ్యి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక అదృశ్యమైన స్వరము నాకు వినబడ్డది. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ స్వరము నన్ను ఆదరించింది. అందుకనే అపోస్తుల కార్యంలో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు భయంకరమైన స్ట్రగుల్స్ పౌలు ఫేస్ చేస్తూ ఉంటాడు.
భయంకరమైన అటాక్స్ పౌలు అనుభవిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ స్థలాన్ని విడిచిపెట్టేసి ఇక వెళ్ళిపోవాలనుకున్నప్పుడు ఒక స్వరం వినబడుతుంది. అది చదువుదాం, మంచిగా ఉంటుంది. అది అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిది నుంచి.
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి.
ఓకే.
రాత్రివేళ దర్శనమందు ప్రభు
రాత్రి వేళ దర్శనమందు
ప్రభువు నీవు భయపడక మాటలాడుము,
అది అంటే పౌలు ఆ పరిస్థితిని బట్టి, ఆ పట్టణంలో ఉన్న ప్రజలను బట్టి భయపడుతున్నాడు భయపడుతున్నాడు. ఉండాలా, వెళ్ళిపోవాలా, ప్రసంగం చేయాలా, చెయ్యొద్దా, ప్రజలు ఎట్లా స్పందిస్తారు, అటాక్ చేస్తారు, ఏం చేస్తారు అర్థం కాలేని స్థితిలో అయోమయంలో భయపడుతున్నప్పుడు ఒక ఆదరణ కర్త, ఒక స్వరము ఆదరించే మాటలు వినబడుతున్నాయి. ఏమని వినబడుతున్నాయి?
నీవు భయపడక మాటలాడుము,
నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకము. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ చదువు.
నేను నీకు తోడై ఉన్నాను,
నేను నీకు తోడై ఉన్నాను.
నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడునూ రాడు.
ఆ
ఈ పట్టణంలో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరము మీద ఆరు నెలలు అక్కడ నివసించెను.
చెప్పగా చూడండి, ఒకవేళ కానీ ఆ మాట వినకపోతే పౌలు ఆ కొరింథీ పట్టణాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయేవాడు. మన బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన పత్రిక ఉండేది కాదేమో. కానీ ఒక ధైర్యపరిచే ఒక మాట పౌలును ఆదరించింది, ఓదార్చింది. మన జీవితాలలో ఎందుకు కొన్ని కొన్ని సంఘటనలు జరగటానికి కారణం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటి నాలుగులో అంటున్నాడు,
దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మును ఆదరించుచున్నాడు.
మమ్ములను ఏ విధంగా ఆదరించినాడో, ఓదార్చినాడో, ధైర్యపరిచినాడో ఖచ్చితంగా మీ జీవితంలో కూడా అదే కార్యాన్ని జరిగిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. కేవలము పౌలును, పేతురుని, యోహానును ఆదరించడమే కాదు, కానీ ఈ పరిస్థితుల్లో కూడా ఎంతమంది వెళ్తున్నారు వారిని అదే విధంగా ఆదరించి ఓదార్చి ధైర్యపరిచే దేవుడు మన దేవుడు. ఆమేన్. చదవాలా?
క్రీస్తు యొక్క శ్రమలు మా యందెలాగు విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
అది మీరు వినండి.
మీరు మధ్యలోనే వెనకంజ వేయకండి, దేవుణ్ణి అపార్థం చేసుకోకండి. ఈ పరిస్థితులను బట్టి నాకే ఎందుకు వచ్చినాయి, నేనే ఎందుకు అనుభవించాలో, దేవుడు నాకు అన్యాయం చేసిండు అని అనకండి. ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి ఒక కారణం ఉంటుంది అంతే. ఎప్పుడైతే ఆ ప్రజలు ఆ భయంకరమైన పోరాటాలు ఎదుర్కొంటున్నప్పుడు పౌలు వచ్చి వారిని ఆదరిస్తూ, ఓదారుస్తూ, ధైర్యపరుస్తున్నాడు. మీరు వెళ్ళిన మార్గము గుండా మేము వెళ్ళినా, మీకంటే భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాం. మేము ఆయా సమయాలలో ఆ ఆలోచన, ప్రతికూలమైన ఆలోచన మా జీవితంలో ఎదురు కాగానే ఆదరణకర్త వచ్చి ఆదరించి మమ్మల్ని ధైర్యపరిచినాడు. గట్టిగా చప్పట్లు కొట్టాల. ఆయన మిమ్మల్ని కూడా ఆదరించి ధైర్యపరుస్తాడు. ఎనిమిది తొమ్మిది వచనాలు.
సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు.
ఇష్టం లేదు.
అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకము లేక యుండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారము వలన కృంగిపోతిమి.
అయ్యో ఆ
మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందే మేము నమ్మిక ఉంచకుండునట్లు మరణమగుదుమను నిశ్చయము మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
ఆ చూడండి, మేము బ్రతుకుతామా లేదా గ్యారంటీ లేదు బా. కానీ ఆదరణకర్త మాత్రం మమ్మల్ని ఆ కెరటాలలో నుంచి, ఉపద్రవాల నుంచి లేపినాడు. వినండి అంత జాగ్రత్తగా. నువ్వు గొప్పవాడివి కావాలంటే నువ్వు ఈ అనుభవాల గుండా వెళ్ళాలా. That's all. మాకు వద్దు ప్రభు అంటే ఓకే, నో ప్రాబ్లం బిడ్డ అని ఇంకొకరికి ఆ పిలుపులోకి వెళ్ళిపోతావు. నువ్వు అంతే ఉంటావు. ఇక ఆదివారం ఇరవై సంవత్సరాల నుంచి కూర్చున్న సీట్లోనే కూర్చుంటావు, పాడిన పాటలే పాడతావు, చేసిన ప్రార్థనలే చేస్తావు, అంతే ఇక. కానీ నీ నీ ద్వారా దేవుని రాజ్యం కట్టబడాలి. సంథింగ్ are the other. నీవు అనేకులకు వెలుగుమయముగాను ఉప్పులాగా ఉండాలంటే you must enter into this deeper experience. నువ్వు ఈ అనుభవాల గుండా నువ్వు వెళ్ళాలా. ఆ రోజు పౌలు అనుభవించిండు, ఎందుకంటే ఇతరులను ఆదరించడానికి. ఈరోజు నువ్వు ఎందుకు అనుభవించాలంటే ఎదుటివారు నీ ద్వారా ఆదరించబడాలా. నువ్వు కృంగిపోయినప్పుడు ఆదరణకర్త నిన్ను ఆదరించినట్లే ఇతరులు కృంగిపోయినప్పుడు నీలో నుంచి ఆదరణకర్త వారిని ఆదరించాల. రమై లఖింద మహందన్ షిహాల్ బరాద్వా. సమూయేలు మొదటి గ్రంథం ముప్పయో అధ్యాయంలో తాను ఒక స్థలంలో ఉన్నాడని అమాలేకులకు తెలిసింది.
అమాలేకులు దావీదు యొక్క టెంట్స్ని అంత కూడా కాల్చివేసేసినారు. తన యొక్క బిడ్డలని, కొడుకులని, భార్యలను అంతా కూడా కిడ్నాప్ చేసేసినారు. చివరికి దావీదు అనుచరుల యొక్క కుటుంబాలను కూడా అందరూ శత్రువు వచ్చి కిడ్నాప్ చేసేసుకుని తీసుకుని వెళ్ళిపోయినారు. అక్కడ కింది భాగంలో ఏమన్నదంటే, దావీదుతో వచ్చిన అనుచరులంతా ఇక రాళ్లతో కొట్టాలనే స్థితిలోకి వెళ్ళిపోయినారు. అక్కడ ఒక మాట ఉంటుంది, ఏమని ఉంటుందంటే ఆ ఏడవటానికి అనే మాట ఉంటుంది అక్కడ చదవండి. ఇక ఏడ్చుటకు శక్తి లేక పోయినంతగా బిగ్గరగా ఏడ్చనట. అంటే ఆ మాట చూడు, ఇంగ్లీష్లో చాలా బాగుంటుంది ఆ మాట. Then David and the people that were with him lifted up their voice and wept until they had no more power to weep.
No more power to weep.
ఎంతగా అంటే శక్తికి, అంటే అక్కడ ఏం తెలుగులో ఏముంది, శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడిచిర్రట. ఐదవ వచనం ఉంటుంది చదవండి
యెజ్రెయేలీయురాలైన అహీనోయము, కర్మెలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి
ఒక్క నిమిషం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరి ప్రాణం విసిగిపోయినందున దావీదు చంపుదమ. అక్కడ ఏమనున్నదంటే దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను.
రాళ్ళు.
గట్టిగా చప్పట్లు కొడదాం. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. That's all. ఎప్పుడైతే తమ దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడో, ఆ అనుభవం బట్టి వెళ్ళినాడో, ఇమ్మీడియట్గా తన భార్యల దగ్గరికి, పిల్లల దగ్గరికి వెళ్ళటానికి దేవుడు యాక్సెస్ కలిగ చేస్తున్నాడు. ఈరోజు ఎవరైనా దైవజనుడైనా, దైవజనురాలైనా, విశ్వాసులైనా, వ్యాపారవేత్తలైనా ఈ అనుభవాల గుండా వెళ్తున్నారా? ప్లీజ్ my humble request, ప్రభు వైపు నువ్వు చూడు ప్లీజ్. ప్రభు నీకేదో ప్లాన్ ఇవ్వబోతున్నాడు, ప్రభు నీకేదో సలహా ఇవ్వబోతున్నాడు. రికంద బెహల్లా ధనశ్యాల ఒక డెస్టినీ హెల్పర్ నీకు సహాయం చేయబోతున్నారు. సడన్గా అక్కడ ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాడు. ఆయన ఎవరంటే, అక్కడ ఒక వ్యక్తి దారిన గుండా వెళ్తూ ఉంటాడు. అక్కడ చదవండి కింద భాగంలో. ఇమ్మీడియట్గా ఒక వ్యక్తి ఆ అడవిలో పరిచయం అవుతాడు దావీదుకి. అంటే ఇమ్మీడియట్గా ఒక డెస్టినీ హెల్పర్ని అక్కడ దేవుడు ప్రిపేర్ చేస్తున్నాడు. ఎప్పుడు? యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్న తర్వాత అక్కడ ఒక వ్యక్తి అడవిలో దొరుకుతాడు. ఎక్కడి నుంచి వచ్చినా, ఇక్కడి నుంచి వచ్చినా, వాళ్ళ గురించి నీకు తెలుసా? తెలుసు. వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలుసా? తెలుసు. చలో మమ్మల్ని తీసుకొని వెళ్ళని దావీదు ఆ వ్యక్తిని కలిసి ఆ వ్యక్తితో వెళ్ళి ఆ శత్రువును సమూహమును హతమార్చి వారి భార్య పిల్లలను అందరిని కూడా తీసుకొని వస్తాడు. మరలా దేవుడు ఆ ఫ్యామిలీస్ని అంతా కూడా రెస్టోర్ చేస్తాడు. చప్పట్లు కొట్టాలంతా. నేను I prophesize to somebody, if you are a man of God, if you are a business man, if you are employee, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో, ప్రభు వైపు చూడు. ప్రభు కొన్ని ఆలోచనలు నీకు ఇవ్వబోతున్నాడు. జస్ట్ ప్రభు ఇచ్చే ఆలోచనల వైపు నువ్వు చూడు, అంతే. ఆలోచన వైపు చూడు, మౌనంగా ఉండు. కొన్నిసార్లు రికింద మెహాందన్ షియాల డ్రీమ్స్ ద్వారా, కలల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, దర్శనముల ద్వారా మాట్లాడతాడు. సడన్గా దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లే మౌనంగా ఒంటరిగా ఉండి ఏడ్చుకుంటూ నువ్వు సిద్ధపడు. దావీదు దగ్గరికి ఒక డెస్టినీ హెల్పర్ని పంపించినట్లే దేవుడు ఒక వ్యక్తి నీకు ఫోన్ చేయబోతున్నాడు. తన ద్వారా నిన్ను గమ్యానికి చేర్చబోతున్నాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి అంతా. ఒకవేళ నీ ఉద్యోగంలో అన్యాయం జరిగిందా, నీ వ్యాపారంలో అన్యాయం జరిగిందా, నీ చదువులో అన్యాయం జరిగిందా, నీ పరిచర్య చేస్తూ చేస్తున్నప్పుడు సడన్గా నీ మీద ఏదైనా అన్యాయం జరిగిందా, నీ భూమి భూమి విషయాలలో, నీ సేవ విషయంలో కానీ, నీ యొక్క ప్రాపర్టీస్ విషయంలో అన్యాయం జరిగిందా, యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకు మౌనంగా ఉండు. నిన్ను నిన్ను గమ్యానికి చేర్చడానికి దేవుడు ఒక డెస్టినీ హెల్పర్ని, ఒక గమ్యానికి చేర్చే వ్యక్తిని నీకు పరిచయం చేయబోతున్నాడు. ఆ ఒక్క వ్యక్తి ద్వారా నీకు విడుదలను ప్రభు అనుగ్రహించబోతున్నాడు. ఇది ప్రవచనం ఎవరికో దైవజనునికి. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. హల్లెలూయా. అందుని బట్టి దేవుడు ఏం చేస్తాడంటే దేవుడు మనల్ని ఆదరిస్తాడు, ఇతరులకి మనం ఆదరకరంగా ఉండటానికి. అంతేకాక కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనాలు కూడా చదువుదాం.
కావున మేము అధైర్యపడము,
మేము అధైర్యపడము,
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను.
ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
పద్దెనిమిదవ వచనం.
ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇవి మమ్మల్ని ఏం చేస్తాయి? హల్లెలూయా. ఇవి మమ్మల్ని ఏం చేస్తాయి? మేము బాహ్యంగా కృషించుచున్నను, లోపట అంతరంగ పురుషుడు నూతన బలాన్ని పొందుకుంటున్నాడు. ఈ చులకన శ్రమలు మనల్ని ఏమీ చేయలేవు. హల్లెలూయా. ఇవన్నీ ఏంటిదంటే మన జీవితంలో కష్టాలు ఎదురైనా, పోరాటాలు ఎదురైనా ఇవి కొన్ని సబ్జెక్ట్స్ మన లైఫ్లో. ఇవి ఏంటివి? కొన్ని సబ్జెక్ట్స్ మన లైఫ్లో. మాకు ఈ సబ్జెక్టు మేము మేము చదవము అనరు స్టూడెంట్స్. మేము మ్యాథమెటిక్సే చదువుతాం అనరు, మేము సోషల్ స్టడీసే చదువుతాం అనరు, మాకు ఇంగ్లీష్ వద్దండి మాతో కాదు అనరు. అన్ని నచ్చిన సబ్జెక్ట్స్తో నచ్చని సబ్జెక్ట్స్తో నువ్వు చదవాలంతే. హల్లెలూయా. అర్థమవుతుందా? మన ఆత్మీయ జీవితంలో కూడా నచ్చిన సబ్జెక్ట్స్ మనం నేర్చుకోవాలా. కొన్ని శ్రమలు, నిందలు, అవమానాలు అని నచ్చని సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి, అవి కూడా మనం నేర్చుకోవాలా. హల్లెలూయా. నేర్చుకోవాలా. ఇవన్నీ నేర్చుకుంటేనే కానీ నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అవుతావు. టెన్త్ క్లాస్ వెళ్ళిపోయిన తర్వాత నీకు నచ్చిన సబ్జెక్ట్స్ ఉండవు. ఇంకా నీ నచ్చని సబ్జెక్ట్స్ ఇంకా పెరుగుతాయి. బాటనీ, జువాలజీ పెరుగుతాయి.
మ్యాథమెటిక్స్లో ఇంకా పెరుగుతాయి, డిగ్రీకి వెళ్ళిన తర్వాత ఇంకా పెరుగుతాయి. కాబట్టి నువ్వు ఎంత గొప్పవాడవ అవ్వాలనుకుంటే నీకు నచ్చని సబ్జెక్ట్స్ ఇంకా పెరుగుతాయి. <laughs> వింటున్నారా? నీకు ఏ నచ్చని సబ్జెక్ట్ ఉంటుందో అది ఇంకా పెరుగుతుంది, కానీ తప్పు తక్కువ కాదు. ఎందుకంటే నువ్వు ఎంత చదివితే అంత అనుభవాలు నేర్చుకుంటావు. ఒకానొక దినమున నీవు డాక్టర్ కావాలన్నా, ప్రొఫెసర్ కావాలన్నా, ఐపీఎస్ ఐఏఎస్ఎస్ ఆఫీసర్స్ కావాలన్నా ఈ సబ్జెక్ట్స్ అన్ని చదివిన తర్వాతనే నీవు ఈ లోకంలో ఉన్నత స్థాయిలో వెళ్ళినట్లే ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు ఉన్నత స్థాయిలోకి వెళ్తావు. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. సామెతలలో సొలొమోను ఒక మాట అంటాడు, శ్రమల యందు కృంగిన వాడవైతే నువ్వు చాతగాని వాడవవుతావు. శ్రమల రాక మునుపు నేను త్రోవ తప్పెత్తిని, ఇప్పుడు నీ త్రోవల యందు నేను నడుస్తున్నాను అంటున్నాడు. అందుకనే పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు చదవండి, మీరు చదవకండి, ఆ తర్వాత చదువుకోండి. ఈ ఈ ఈ నీవు ధన్యుడవు ఈ శ్రమల ద్వారా. ఎస్, దేవుడి ఆశీర్వాదం నీకోసం దాచిపెట్టినాడు. ఈ సందర్భంగా లాస్ట్ అండ్ ఫైనల్ నేను ముగిస్తున్నా. ఎవరెవరైతే మార్గాల గుండా మీరు వెళ్తున్నారో, అనుభవించి అనుభవించి ఉన్నారో, సాధ్యమైనంత మట్టుకు అట్టి మార్గాల గుండా వెళ్తున్న వారిని ఆదరించండి, ఓదార్చండి. అట్టి వారిని మీ దగ్గరికి పంపుతాడు దేవుడు. ఎందుకంటే నువ్వు అనుభవించినావు కాబట్టి అట్టి వారే మీకు టైఅప్ అవుతారు. అది మీ చుట్టాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, రక్త సంబంధులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, దైవజనులు కావచ్చు. వారు వచ్చినప్పుడు కొంచెం టైం తీసుకొని వారిని ఆదరించి. మా దగ్గరికి ఎంతోమంది సేవకులు వస్తారు, ఏడుస్తూ ఉంటారు. అప్పుడు మేము ఒకటే చెప్తాం వాళ్ళకి, బాధపడకు నానా, మమ్మల్ని ఆదరించిన దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. కడు పేదరికంలో నుంచి మమ్మల్ని లేవనెత్తిన దేవుడు, ఇక్కడికి తెచ్చిన దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు. ఈ శ్రమలు, ఈ నిందలు, అవమానాలు కొంతకాలమే నానా, ఎక్కువ కాలం ఉండవు. ఇవి శాశ్వతం ఉండేటి కాదు. సాడిస్ట్ కాదు దేవుడు మన దేవుడు. మన దేవుడు ప్రేమగల దేవుడు. నువ్వు బ్రతికినంతకాలం ఏడుస్తూనే ఉండటం దేవుని చిత్తం కాదు, నువ్వు నవ్వాలా అని కొంత కాలం నిన్ను తీసుకొని వెళ్తాడు. ఎందుకో తెలుసా? భవిష్యత్తులో ఎంతోమంది నీ దగ్గరికి వస్తారు. వారికి నీ ఒక సజీవ సాక్ష్యంగా ఉండటానికి నిన్ను నడిపిస్తాడు దేవుడు. నీ తోటి కోడలు వస్తుంది, వచ్చి నిన్ను అడుగుతుంది. అప్పుడు నువ్వు అనాలా, చెల్లెమ్మా, నేను అనుభవించిన యేసయ్య నన్ను ధైర్యపరిచినాడు. ధైర్యంగా ఉండు, నీ గర్భం కూడా తెరవబడుతుంది అనాలా. బ్రదర్, నా బిజినెస్లో లాస్ అయిపోయినా, అప్పులు కట్టుకోలేకపోతున్నానంటే ఆ మార్గాల గుండా వెళ్ళిన వ్యాపారవేత్తవి, ఆ నష్టపోయిన వ్యాపారవేత్తని నేను ధైర్యపరచాలా. కడు పేదరికంలో నష్టపోయిన దైవజనులు అనుభవిస్తున్నప్పుడు నిన్ను లేవనెత్తిన ఆ దేవుని ఆదరణ వారికి పరిచయం చేయాలా. అందుకోసమే దేవుడు మనల్ని ఎందుకు నడిపిస్తాడంటే, మేము ఇంత అనుభవించినాం, మాకు చాలా అనుభవాలు ఉన్నాయని సెల్ఫ్ బోస్టింగ్ చేసుకోవటానికి కానీ కాదు, కానీ దొరికిన వారికల్లా దేవుడు నిన్ను ఆదరించినట్లే వారిని ఆదరించాలి. కాబట్టి నేను నమ్ముతున్నాను, ఖచ్చితంగా మిమ్మల్ని ఒక పాత్రలుగా దేవుడు వాడుకును గాక. ఒకవేళ ఆ పోరాటాల గుండా వెళ్తుంటే వద్దు అనకు నాన్న, నువ్వు thank you ప్రభు అను. నీ భర్త నుంచి, నీ భార్య నుంచి, నీ పిల్లల నుంచి కొన్ని పోరాటాలు ఎదురవుతున్నాయా? నీ మేనేజర్ నుంచి, నీ డిపార్ట్మెంట్ నుంచి బాధపడకు, అనుభవించు. ఒక దినమున సడన్గా నీ లైఫ్లో ఒక బ్రేక్ త్రూ జరుగుతుంది. నీవు కేవలం నీ కుటుంబానికే కాదు, లక్షల ప్రజలకి ఆశీర్వాదకరంగా ఉండబోతుండగా, నిన్ను ఆదరించి ఆదరణకర్త నిన్ను ఓదార్చబోతుండగా, లేచి నిలబడి కుడి చేయి పైకి, హృదయంపై మన ఎడమ చేయి పెట్టుకొని మనల్ని మనం ప్రభువుకి సమర్పించుకుందాం. ఈరోజు నువ్వు నీ భర్త పోరాటం, భార్య పోరాటం, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సేవా సమస్యలు, శరీర సంబంధమైన సమస్యలు ఎన్నో ఎదుర్కొంటున్నావు. అవి ఎక్కువ కాలం ఉండవు. నువ్వు సువర్ణముగా మార్చబడుతున్నావు ఈ సంవత్సరంలో. నువ్వు అనేకులకు పరిమళ సువాసనంగా దేవుడు నిన్ను మార్చుకోబోతున్నాడు. అనేకులకు వెలుగుమయంగా, ఉప్పుగా, నీవు రుచికరంగా దేవుడు నిన్ను ఉంచబోతున్నాడు. దేవుని ప్రణాళికలో ఉన్నావు కాబట్టి ఈ మార్గాల గుండా వెళ్తున్నావు. ధైర్యంగా ఉండు, నీవు అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. కుడి చేయి పైకెత్తి ఎడమ చేయి మన హృదయంపై పెట్టుకొని, తండ్రి, ఎంతమంది ఈరోజు ఆదరణ లేక, ఓదార్పు లేక, ప్రశ్నలకి జవాబు లేక, గమ్యం లేక ఈ వర్తమానం వింటున్నారు. నువ్వు నమ్మదగిన దేవుడుగా ఈ ప్రత్యక్షత ద్వారా ప్రతి ఒక్కరిని ధైర్యపరిచిన పరిశుద్ధాత్మ ఆదరణకర్త, మరి ఒకసారి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి వారు బండ మీద కట్టబడిన ఇల్లు వలె నీ రాకడ కోసం సిద్ధపరచండి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all. Praise the Lord.